వానొచ్చినంటే వరదొస్తుంది, వరదొచ్చినంటే పులసలు వచ్చేస్తాయి. ఎందుకంటే గోదావరి నదిలో దొరికే అత్యంత అరుదైన చేప ఇది. ఇక సముద్ర జలాల్లో ఇలసగా ఉండే ఈ చేప ఎర్రటి నీటికి కాస్త ఎదురీదుతూ ఎర్రమట్టి నీరు తాగటంతో పులసగా పరిణామం చెందుతుంది. వేల రూపాయలు పలికే పులస చేప కోసం జాలర్లు నిర్విరామంగా గాలిస్తుంటారు. ఇక ఈ చేప దొరికితే చాలు మత్స్యకారుల పంట పండినట్లే అని చెప్తున్నారు. ఇక గోదావరికి వర్షాకాలం బురద నీరు తగిలిందంటే పులసల సీజన్ మొదలైనట్టే. సముద్ర గర్భంలో నదులన్నీ కలిసే ముఖద్వారాల నుంచి పులసలు వస్తుంటాయి. ఇలా వచ్చినవి సముద్రం నుంచి ఎంత ఎక్కువ దూరంలో గోదావరి నదిలోకి చిక్కిందో అంత రుచిగా ఉంటుందని పులస ప్రియులు చెప్తున్నారు. అలాంటి పులసపై మా స్పెషల్ కరస్పాండెంట్ సత్యనారాయణ మరిన్ని వివరాలు అందిస్తారు.
గోదావరి జిల్లా అంటేనే గోదావరికి పులస పెద్ద ఫేమస్. ఆగస్ట్ నుంచి అక్టోబర్ దాకా ఈ చేప మనకి గోదావరిలో గోదావరి నదిలో లభిస్తుంది. ఇది సముద్రం నుంచి ఇలసగా ఉండి ఎదిరి ఎదిరి ఎదిరిల్లి ఇది గోదావరిలోకి రాగానే ఇది పులస కింద తయారవుతుంది. ఇది ఇక్కడ తూర్పుగోదావరి జిల్లాలో పొట్టిలంకలో పెద్ద ఎత్తున పులసలు అమ్ముతారు. పుస్తులైన తాకట్టు పెట్టి పులస తినాలన్న ఒక సామెత ఉంది. నిజంగా పులస కూర తినగానే ఆ రుచి అనేది వేరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పులస తినాలన్న ఒక కోరిక ఈ పుట్టలింక వాసులు పెద్ద ఎత్తున గోదావరి జిల్లా నుంచే కాకుండా విశాఖపట్నం, తిరుపతి, ఇటు చిత్తూరు దాకా, విజయవాడ, పలు నగరాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి వస్తారని స్థానిక వ్యాపారస్తులు చెప్తున్నారు. తూర్పు గోదావరి జిల్లా పుట్టిలంక అంటే పులసకి పెద్ద ఫేమస్. యాభై సంవత్సరాల పైగానే ఇక్కడ పులస ఆ అమ్ముతున్నామని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. చెప్పండి సార్, ఆ పులస ఇక్కడ ఈ పుట్టిలంక అనేది పెద్ద ఫేమస్. ప్రతిరోజు కూడా ఈ సీజన్ లో అమ్ముతుంటారన్నారు. అప్పుడు దాకా అమ్ముతారు ఏంటి అనేది వివరించండి.
అక్టోబర్ అండి, నవంబర్ డిసెంబర్ డిసెంబర్ తోటి లాస్ట్ అండి. జనవరి వద్దులకి ఇంకా పులసలు రావండి. ఇవి అక్కడి నుంచి ఇంకా వీళ్ళు కూడా పులస పులసలు తేరండి. అరవై సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యాపారం జరుగుతుందండి. పుట్లంక పుట్లంక అంటే మొత్తం ఆంధ్రప్రదేశ్కి పులసకు పేరండి. ఇంకా ఉన్న చోట్ల చాలా దిక్కులు నమ్ముతారండి. పుట్లంక పేరు, పులస చేపకి పుట్లంక పేరండి. ఎక్కడి నుంచి అయినా సరే కానండి, ఇక్కడ రావులపాలెం కానించి, రాజమండ్రి కానించి, అమలాపురం కానించి పులసకి వచ్చేస్తారండి. పులస మాత్రం రేటు మాత్రం ముప్పై వేలు కానించి ఇరవై వేలు దాకా ఉందండి. ఇంకా పెద్ద పులస అయితే మాత్రం నలభై వేలు కూడా ఉంది. ఎదురు సముద్రంలోంచి వస్తుందండి చేప. ఇది సముద్రం నుంచి మన గోదావరిలో వద్దులోకి ఏం చేద్దంటే అప్పుడు పులస వద్దు అనమాట అండి. అప్పుడు అప్పుడు దాకా ఇలస కింద ఉంటుందండి ఇది. ఇక్కడ వద్దులోకి పులస వద్దండి. గోదావరి ఎ- ఎదిరించుకుంటూ వస్తాయండి ఇది. ఎ- ఎదిరించడం వల్ల ఏమవుతుందంటే ఇది దీనికి రుచి ఎక్కువ వద్దండి. ఇలసున్న పులసున్న రుచి ఇలస ఉండదండి. పులసున్న రుచి ఇలస ఉండదు. అందుకని దీనికి అంత ఫేమస్. పొట్లంక చేప అంటే మాత్రం ఆంధ్రప్రదేశ్కి పొట్లంక చేప, పులస పులస చేప పేరు. ఇంకా ఇక్కడ ఉన్న పేరు ఇంకా ఎక్కడ ఉండదండి. ఎక్కడెక్కడి నుంచో మొత్తం హైదరాబాద్ నుంచి కూడా ఇక్కడ వస్తారండి చేపలకి. హైదరాబాద్లో చుట్టాలు ఉంటే మాత్రం ఈ- ఇక్కడ నుంచి మేము చేప అక్కడ పట్టుకెళ్తామండి. మేము కూర వేసుకుని అక్కడ పట్టుకెళ్తామండి. లేకపోతే వస్తారండి.
హైదరాబాద్ నుంచి, వైజాగ్ నుంచి, తిరుపతి నుంచి, వైజాగ్ నుంచి, ఎక్కడ నుంచి అయినా వస్తారు.
హైదరాబాద్ నుంచి కూడా వస్తారండి. వైజాగ్, హైదరాబాద్, తిరుపతి నుంచి, ఇంకా ఒక దిక్కు నుంచి కాదండి.
ప్యాకింగ్
విశాఖపట్నం, వైజాగ్, ఆ, తర్వాత తాడేపల్లిగూడెం,
ఎక్కడెక్కడి నుంచి, బెంగళూరు నుంచి వస్తారండి.
విజయవాడ, బెంగళూరు నుంచి చాలా చోట్ల నుంచి వస్తారండి. మొత్తం ఆంధ్ర పేరండి పులస చేప అంటే. నా పేరు కొత్తపల్లి ఏడుకొండలండి.
ఇలస పులస అనేది రెండు రకాలు ఉంటాయి. చాలా మంది పులసని ఇలసని కూడా కొనేస్తుంటారు మోసపోయి. అవి ఎలాగుంటది అనేది కూడా మనం అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఆ ఇలస అంటే ఏంటి, పులస అంటే ఏంటి, అది ఎలా మనం కనిపెట్టాలి?
అంటే ఇదేనండి పులచేప అంటారు దీన్ని. ఏంటంటే దీనికి చాలా మందికి తెలియక విలస అని కూడా అంటారు. ఏంటంటే ఇది మన గంగమ్మ తల్లికి జూన్ పదిహేను నుంచి మన నీరు మారిన కాడి నుంచి వస్తది. మళ్ళీ అక్టోబర్ దీపావళి దాకా కూడా మనకి ఇది ఫేమస్. ఇక్కడ తూర్పు గోదావరి జిల్లా మనకి పుల పులస అనేటప్పటికి చాలా మంది ఇష్టపడతారు. అయితే పులస అంటే మాత్రం ఇదేనండి, రంపంలో ఉంటదండి. ఈ షేప్ ఉన్నది పులస, ఇది లేనిది మన ఛాయలో ఉండదండి. ఇది ఏంటంటే మనం గోల్డ్ కలర్, ఈ వెండి కలర్ లోనే ఉంటది చేప అనేది. ఏంటంటే చాలా మంది తెలియక దీన్ని విలస అంటున్నారు తప్ప ఇది పులసేనండి.
సరసమైన రేట్లకే మేము అమ్ముతున్నామండి ప్రజలకి. కానీ నార్మల్ గా ఇస్తున్నామండి అందరికీ. తక్కువ రేటు చేపను పెట్టి సైజుని పెట్టి మేము అమ్ముతున్నామండి. ఇక్కడ అందరూ కొంటారండి. పుట్లంకలోను మెడికి ఇదంతా ఇక్కడే ఆమగిరి అందరూ వచ్చి ఇక్కడే కొంటారండి. పుట్లంక అంటే పెద్ద పేరండి ఇక్కడ తూర్పు గోదావరి జిల్లా మీద పుట్లంకలోను అందరూ కొంటారండి. కానీ ఇక్కడే ఒరిజినల్ పులస అయినా పైనుంచి అయినా చేపలకి ఇక్కడికే వస్తారండి.